ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దావీదు గొర్రెల కాపరి నుంచి రాజ్యస్థితికి వెళ్ళడానికి కారణం ఏంటో తెలుసా? ఇహలోకంగా కాదు, కానీ దేవుణ్ణి ఆరాధించాడు. ఆలోచన మొత్తం దేవుని మీద పెట్టుకున్నాడు కాబట్టి. ఎస్, ఎప్పుడైతే దావీదు జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే దావీదు చేసే ప్రతి ఒక్క పనిలో దేవుణ్ణి ముందుగా ఉంచుకున్నాడు, దేవుణ్ణి గనపరచాలనుకున్నాడు, దేవుడే అని అనుకున్నాడు. కాబట్టి గొర్రెల కాపరి స్థితిలో ఉన్న దావీదు జీవితాన్ని దేవుడు రాజస్థితికి తీసుకువెళ్ళాడు. అందుకని చూడండి, ఏదైతే గొలియాతు వచ్చి సవాలు విసురుతా ఉన్నాడో, నేను రాజస్థితిని పొందుకోవాలి అనడానికి ఫైట్ చేయలేదు, కానీ నా దేవుని నామముని హెచ్చించాలి, నా దేవుని నామాన్ని గనపరచాలి, నా దేవుడి ముందు ఎవరైనా జీరోనే అని చూపించటానికి ధైర్యంగా ముందుకు అడుగులు వేసుకుంటూ వెళ్ళి ఆ యొక్క యుద్ధ భూమిలో నిలబడి గెలిచి అప్పుడు దేవుని యొక్క బహుమతిని పొందుకున్నాడు. ఈరోజు చాలా మంది జీవితంలో వచ్చే ప్రశ్న ఇది, నా జీవితంలో ఎందుకు ఇంకా కార్యాలు జరగట్లేదు? ఈరోజు జ్ఞాపకం చేసుకో, బహుమతి కోసం, ఆశీర్వాదం కోసం, దానికోసమే ఎతుకుతున్నావేమో. దేవుడు వెతకమని ఏంట్రా, ముందు నా నీతిని రాజ్యాన్ని వెతుకు, అప్పుడు మీకు అన్నీ అనుగ్రహించబడుతుంది అన్నారు. ఈరోజు జ్ఞాపకం చేసుకో, ముందు ఆయన్ని వెతుకు, ఖచ్చితంగా అన్నీ నీకు ఇవ్వబడుతుంది. ఆమేన్.